What is this sir? Sir, what is this sir? అసలు వాళ్ళకి సీనియారిటీ ఉన్నదా sir? What is this sir? They not even allowing me to talk. They not even allowing to talk. ఒక 10 నిమిషాలు ఓపిక పట్టలేదా మీరు? Can't wait for 10 minutes? మీరు 1 hour 54 minutes మాట్లాడినారు. 10 years you been ruling.
నేను అవకాశం ఇస్తా, మీరు కూర్చోండి, మీ సీట్లలో మీరు కూర్చోండి, నేను అవకాశం ఇస్తా.
అదే సార్, ఆయనకంత ఓపిక లేకపోతే ఎట్లా సార్? ఒక గౌరవ సభ్యునిగా ఉండి 5 సార్లు శాసనసభకి ఎన్నికై ఒక 10 నిమిషాలు ఓపిక లేకపోతే ఎట్లా సార్ ఆయనకి? అంటే కాంప్రహెండ్ చేసుకోలేకపోతున్నారు sir. They not able to digest. They have lost election. They want rule for ever. It will never happen. You will stay for ever. ఆ పొజిషన్ అక్కడే ఉంటారు సార్. మీరు పబ్లిక్ చూస్తున్నారు సార్, ప్రజలు చూస్తున్నారు. People are watching, they are watching the house. Public చూస్తున్నారు సార్. ఇది ఎంత అన్యాయం అంటే ఒక గౌరవ సభ్యునికి, తొలిసారి ఎన్నికైన గౌరవ సభ్యునికి, ప్రభుత్వంలోని సభ్యునికి 5 నిమిషాలు కూడా మాట్లాడలేకపోతున్నారు సార్. సార్ ఈరోజు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇస్తున్నారు. harishrao గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి మీరు. అరే కూర్చో కూర్చో కూర్చోవా, కూర్చో, 5 నిమిషాలు కూర్చో. 5 నిమిషాలు లేకపోతే మీరేం ప్రభుత్వంలో వచ్చిండ్రు?
మదన్ మోహన్ గారు మీరు మాట్లాడండి.
ఒక 5 minutes please sir. ఈరోజు 2014లో ఈరోజు తెలంగాణ వచ్చినప్పుడు it form వాళ్ళు ఏమన్నారు సార్? ధనిక రాష్ట్రమని వాళ్ళ మాజీ సీఎం గారు చెప్పడం జరిగింది. ఇదే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్. ఈరోజు harishrao గారు సభలో ఏం చెప్తున్నారు? దయనీయ పరిస్థితుల్లో ఆ రోజు తెలంగాణ వచ్చిందని చెప్తున్నారు. మరి ఈరోజు ఆ రోజు 64 కోట్ల 64 crores
మీరందరు కూర్చుంటే అవకాశం ఇస్తా, మీరు ఈ విధంగా చేస్తే అవకాశం.
revenue
Madan Mohan గారు మాట్లాడండి.
sir. Sir వాళ్ళకి, సార్ వాళ్ళు ఎట్లా?
మీరందరు కూర్చుంటే నేను అవకాశం ఇస్తా.
I'm very surprise sir. I'm astonished, I'm surprise sir. 10 years ఎట్లా రూల్ చేసింది సార్? అప్పుల కుప్పం చేసి పడేసారు. 10 నిమిషాలు ఓపిక లేదు సార్ వాళ్ళకి. 10 నిమిషాలు they can't even wait for. ఒక గౌరవ సభ్యునిగా ఫస్ట్ టైం ఎన్నికై ఈ ప్రజాస్వామ్యం.
ఒక్క నిమిషం మదన్ మోహన్ గారు, ఒక్క నిమిషం మాట్లాడు.
సార్ ఇప్పుడు మీరు దయతలిచి నాకు మైక్ ఇచ్చారు అధ్యక్ష, అటు నుంచి దబాయించగానే కట్ చేస్తే ఎట్లా అధ్యక్ష? జర మా హక్కులు కాపాడండి సార్.
ఎవరు దబాయించలేదు harishrao గారు, ఎవరు దబాయించలేదు.
అధ్యక్ష మీరు ఇచ్చి కట్ చేస్తారు కదా సార్. సో 1 minute sir. ఇప్పుడు మీరు గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారికి మైక్ ఇచ్చారు, నేను ఆయన పేరు తీసుకోలేదు, సందర్భం లేకుండా మీరు ఆయనకు మైక్ ఇచ్చారు అధ్యక్ష. సరే అధ్యక్ష, ఆయనకు మైక్ ఇచ్చినప్పుడు he took my name, he made derogative comments. మరి దాన్ని క్లారిఫై చేసుకోవాలి కదా అధ్యక్ష. మీరు మా దిక్కు కూడా చూడకుండా మైక్ అయిపోతే అన్యాయం అవుతుంది అధ్యక్ష. అధ్యక్ష, ఇలా గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు నా పేరు తీసుకొని నా మీద కామెంట్ చేశారు. నేను ఒక విషయం చెప్పదలుచుకున్న రాజగోపాల్ రెడ్డి గారికి, ఆ పార్టీకి, మీ పార్టీ లాగా 50 కోట్ల రూపాయలు ఇచ్చి పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కునే కర్మ మాకు అక్కర్లేదు. ఇది ఎవరు చెప్పిండ్రు? స్వయంగా కోమటిరెడ్డి.
శ్రీధర్ బాబు గారు,
ఏం కామెంట్స్ అయ్యా? ఏం కామెంట్స్ అవి? Stop that comment, take back.
sir నేను
వెనకాల తీసుకో comments,
sir, he has to take back his word sir.
వెనకాల తీసుకో, వెనకాల తీసుకో.
Sir, he has to take back his word sir.
చెప్తావు
Sir, he has to take back his word sir.
Yes, వెనకాల తీసుకోవాలి మాటల్ని.
A Seenu, Seenu, Srinivas, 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 A Seenu, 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 Seenu.
Sridhar Babu గారు
Sir, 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 sir,
ఇక మైక్ ఇవ్వకండి. Say sorry.
గౌరవ సీనియర్ శాసనసభ్యులు harishrao గారికి అవకాశం ఇచ్చారు, వారి పేరు తీశారని. నేను వారిని కోరుతా ఉన్నా, ఎందుకు కొత్తగా వచ్చిన శాసనసభ్యులకి ఒక డైరెక్షన్ ఇచ్చే విధంగా వారి ఆచరణలో ఉండాలి అధ్యక్ష. కానీ వారు మాట్లాడిన తీరు, వారు మాట్లాడిన మాటలు వెంటనే మేము వారిని కోరుతా ఉన్నాం, మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాం, వెంటనే వారు మాట్లాడిన మాటలు విత్డ్రా చేసుకోవాలని కోరుతా ఉన్నది. ఎందుకంటే అధ్యక్ష, వారు సభా మర్యాదలను పాటించి కొత్తగా వచ్చిన శాసనసభ్యులకు ఆదర్శంగా ఉండాలి. ఈరోజు మేము కోరుతా ఉన్నది ఒకటే అధ్యక్ష, మీరు అవకాశం ఇస్తా అన్నారు, మీ ప్రెరాగేటివ్ మీరు ఇచ్చారు అధ్యక్ష, సరైన విధానంలో వారికి ఉపయోగించుకోవాలి. ఈరోజు వారు మళ్ళా తిరిగి మళ్ళా మా పార్టీపై, మా సభ్యులపై, మా అధ్యక్షులపై మాట్లాడటం సరికాదు. ఇది మేము ఖచ్చితంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వారు వాపస్ తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా వారు వాపస్ తీసుకోవాల్సిందే, లేకుంటే ఎక్స్ప్లెయిన్ చేయండి అధ్యక్ష. ఇవన్నీ కూడా సరికాదు. Let's stand as an example. Now let's stand as an example. No, let's stand an example sir. Why are you Rajgopal Reddy?
Withdraw చేసుకోండి. harishrao గారు, విత్డ్రా చేసుకోండి, విత్డ్రా చేసుకోండి, దయచేసి విత్డ్రా చేసుకోండి.
అధ్యక్ష, ఇప్పుడు శ్రీధర్ బాబు గారు మాకు సలహా ఇచ్చారు, సంతోషం. మరి వారి సభ్యులు కూడా మా మీద నోటికొచ్చినట్టు మాట్లాడినరు, వారిని విత్డ్రా చేసుకోమని చెప్పండి. I'm ready to withdraw. ఇంకోటి, ఈ కామెంట్స్ నేను చేసినవి కావు, వాళ్ళ కోమటిరెడ్డి బ్రదర్సే వీడియో ఫుటేజ్ ఉంది, వారే వారి నాయకుడి మీద ఈ రాష్ట్ర congressparty ఇన్ఛార్జ్కు 50 కోట్లు ఇచ్చి పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కున్నారని వారు కామెంట్ చేసిండ్రు, నేను చేయలే.
harishrao గారు, harishrao గారు Please withdraw చేసుకోండి.
I'm ready to withdraw my words provided గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటే నేను ఉపసంహరించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
మీకు ఇచ్చిన సమయం 1.5 అవర్ ఇచ్చిన దాని లోపల మీరు ఈ వర్డ్ ఏదైతే యూజ్ చేసినారో అది విత్డ్రా చేసుకోండి. శాసనసభకు మంచి మంచి పరిణామం అది. విత్డ్రా చేసుకో. ఒక సభానాయకుని మీద ఈ విధంగా మీరు వ్యాఖ్యానాలు చేయడము మంచిది కాదు. విత్డ్రా చేసుకోండి ప్లీజ్.
సార్, స్పీకర్ సార్, నేను కామెంట్ చేయలేదు సార్. సభానాయకుడు నువ్వు పేరు చెప్పలేదు, ఏం చెప్పలేదు. ఒకటి అయితే రెండోది అధ్యక్ష, కామెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అధ్యక్ష? వారి వైపు నుంచి ఇష్టారీతిగా మా మీద కామెంట్ చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వారు చేసిన వ్యాఖ్యలు, బయట చేసిన వ్యాఖ్యలు నేను గుర్తు చేసిన తప్ప ఇది నేను సొంత కామెంట్స్ కాదు, నేను నా నోట్ల నుంచి చెప్పింది కాదు. వారు చెప్పిన మాటల్ని నేను గుర్తు చేసిన. నేనేమంటున్నా సార్, వారిని విత్డ్రా చేసుకోమని, నా మీద మా పార్టీ మీద చేసిన వ్యాఖ్యల్ని వారు విత్డ్రా చేసుకుంటే I'm ready to withdraw, I have no objection. నాకు కూడా ఈ సభ హుందాగా నడవాలని కోరుకుంటున్నా అధ్యక్ష. నేను ఇంకా చాలా విషయాలు చెప్పాల్సి ఉండే, కానీ నేను గౌరవప్రదంగా
harishrao గారు, harishrao గారు, రాజగోపాల్ రెడ్డి గారు మీ మీద ఏమన్నా అభియోగం చేస్తే మీరు వారి మీద చేయండి, కానీ దాన్ని తీసుకొని బయట
వారన్నదే చెప్పిన సార్. రాజగోపాల్ రెడ్డి గారు బయట ఏం మాట్లాడిండో అది గుర్తు చేసిన. రాజగోపాల్ రెడ్డి గారు చెప్పిందే చెప్పిన తప్ప నేను సొంతగా చెప్పలేదు, నేను కొత్త ఆరోపణలు చేయలేదు అధ్యక్ష.
బయట మాట్లాడిన మాటలు హౌజ్లో మాట్లాడడానికే ప్రయత్నం చేయకండి. మీరు విత్డ్రా చేసుకోండి.
ఇది నా అభిప్రాయం కాదు సార్, ఇది రాజగోపాల్ రెడ్డి గారి అభిప్రాయం సార్.
మీరు విత్డ్రా చేసుకోండి. ఈ ప్రాక్టీస్ మంచి ప్రాక్టీస్ కాదు.
వారు విత్డ్రా చేసుకుంటే ఒక పని చేయండి సార్, వారు విత్డ్రా చేసుకుంటారు కదా, ఇద్దరి కూడా మీరు ఎక్స్పెల్ చేయండి, I have no objection. ఇద్దరి మీరు ఎక్స్పెల్ చేయండి, you take a call, you take a decision. అధ్యక్ష, మా పార్టీ మీద ఆయన అట్లా చేయకూడదు కదా అధ్యక్ష. ఇప్పుడు మా నాయకుడి ఇష్టం, మా పార్టీ ఏంది, ఒక మాట మీద ఉంటాం. మా నాయకుడు ఏం చెప్తే అది గీత దాటకుండా ఉండేటువంటి పార్టీ మాది. వాళ్ళలాగా మేము సీల్డ్ కవర్లు, వాళ్ళలాగా ఆరోపణలు చేసుకోవడము మాకు రాదు అధ్యక్ష.
harishrao గారు చేసిన వ్యాఖ్యలను తొలగించండి.